ఎండల ఎండ కూడా విపరీతంగా కొడుతా ఉంది, అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే. వాస్తవానికి ఇందాక ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మనం చూడడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా ఒక్క రోజు ధర్నా చేస్తే ఒక్క రోజు ధర్నా చేస్తే వాళ్ళని తీసేసారు. అంటే ఇంతకు ముందు ఎవరికి అన్యాయం జరిగినా ధర్నా చేయడము, ఓ మెమోరాండం వేయడము, ఒక దీక్ష చేయడము, ఒక ఏదో ఒక పోరాటం చేయడం మనకు అలవాటు. తెలంగాణ కూడా గట్లనే తెచ్చుకున్నాం. ఊళ్ళలో భూముల కోసం పోరాటం చేసిర్రు, భూస్వాముల భూముల మీద పోరాటం చేసిర్రు, పోడు భూముల మీద పోరాటం చేసిర్రు. కానీ ఒక అంటే గతంలో అట్లాంటిది ఎప్పుడు లేదు. ఇప్పుడు వంద రోజుల పని మీరు చూస్తే గతంలో కట్టలు ఇచ్చారు, పారలు ఇచ్చారు, టెంట్ వేసిర్రు, మంచినీళ్ళు క్యాన్లు తెచ్చి ఇచ్చేది. ఇవాళ మీరు డెబ్బై రూపాయలు పని చేస్తే, వంద రూపాయలు పని చేస్తే దానికి ఇంకొక ముప్పై రూపాయలు కల్పించేది, బోనస్ ముప్పై రూపాయలు వచ్చేది. మీరు రెండు వందల పని చేస్తే అరవై రూపాయలు ఎక్స్ట్రా వచ్చేది. ఇప్పుడు మీరు వంద చేస్తే వందే వస్తుండే. ఈ ఎర్ర టెండలో తొవ్వి తొవ్వి నేను ఎక్కడికైనా ఇక్కడ వంద రోజుల పని కాడికి పోతున్నా, చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి. మొన్న కూడా ఈ ఫీల్డ్ అసిస్టెంట్ దాదాపుగా ఏడు వేల మందిని తీసేసి రాష్ట్రం అంతా తీసేసరికి ఇప్పుడు మేట్ ఉంటాడు ఇంట్లోనే, ఆయనకు పూర్తిగా బాధ్యతలు లేవా? ఇక్కడ ఉండే కష్టం తెలియదా? ఆయన పోయి గట్టిగా మాట్లాడే, నువ్వు తాత్కాలికమనే కదా, నీకేం అధికారం ఉన్నదని వాళ్ళు అనబట్టి కనీసం ఏమన్నా ఇప్పుడు పడిపోతారు. నీడకు తీసుకుపోయే పరిస్థితి ఈడ దగ్గర ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంటికి పోగలుగుతారు. దూరం పోతే దూరం పోతే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? అదంటే ప్రభుత్వం ఇట్లాంటివన్నీ తీసేసింది. ఇప్పుడు ఇట్లాంటివి తీసేసిందమ్మా. ఈ ఇవాళ వంద రోజుల పని సోనియా గాంధీ గారే పెట్టారు. ఎందుకంటే పని అంటే భూములు లేని వాళ్ళు ఉంటారు, పనులు లేక ఆకలితో కడుపు మార్చుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంత పని కల్పిస్తే ఏదో ఒక పని ఊర్లో ఏ పని ఉంటే ఆ పని చేయిస్తే వాళ్ళు ఒక వంద రూపాయల పని చేస్తే నేను ఒక యాభై ముప్పై రూపాయలు బోనస్ ఇవ్వాలని ఆమె ఆ రోజు పెట్టినటువంటి పని ఇవాళ మీలాంటి వాళ్ళకు ఈ పనే వాస్తవానికి మనకు అవకాశం వచ్చింది. ఊర్లలో సీసీ రోడ్ పనులే అక్కడ రోడ్లు పోస్తాం. ఈ వంద రోజుల పనితోటే మన ఊర్లో శ్మశాన వాటిక, వంద రోజుల పనితోటే రైతు భవనాలు. ఇవి అప్పుడు సోనియా గాంధీ గారు చట్టం తెచ్చిపెట్టింది, సంవత్సరానికి వంద రోజులు వీళ్లకు పేదోళ్ళందరికీ పని కల్పించాలని. ఇప్పుడు మళ్ళా మొన్న రాహుల్ గాంధీ గారు వచ్చి ఏమన్నాడు, రైతు డిక్లరేషన్ లో వంద రోజుల పని చేసే కార్డున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం రాగానే నెలకు వెయ్యి లెక్క, ఈ మీరు చేసే కూలి కాకుండా, ఎందుకంటే ఎండనక వాననక పనిచేసే వాళ్ళందరూ పేదోళ్ళే కాబట్టి వాళ్ళందరికీ నెలకు వెయ్యి లెక్క సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వంద రోజుల కార్డు ఉండి పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి మన రైతు డిక్లరేషన్ లో పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇండ్లు ఇస్తా ఉంటే మరి వాళ్ళు ఏమన్నారంటే డబ్బా ఇండ్లు ఎందుకు డబుల్ బెడ్రూమ్లని.
అప్పుడు లాస్ట్ లో పదమూడు వేల ఇల్లు శాంక్షన్ అయినాయి. అప్పుడు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నా, పదమూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇక తెలంగాణ వస్తాయి వచ్చింది కదా, ఇక డబల్ బెడ్రూమ్లు వస్తాయని కూడా దాన్ని పునాది వేయలే. పునాది వేసిన వాళ్ళకి కూడా బిల్లులు బిల్లు ఆపిరు, ఎందుకంటే పెద్ద ఇల్లు ఇస్తామని. ఇప్పుడు డబ్బా ఇల్లు లేదా డబల్ బెడ్రూమ్ ఏ ఊరికి పోయినా వాస్తవానికి ఇళ్ళ బాధ. ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ నుంచి ఇల్లు రాలే, ఇచ్చిన కాడ గదే ఉన్నోళ్ళకు ఉన్నోడా లేనోడా ఊరోడా పరాయోడా మరి ఏది చూడకుండా ఎవరు బలవంతులైతే ఆ బలవంతులను అలా తోలుతా ఉన్నారు ఆ ఇళ్ళల్లో. ఆ ఇల్లు అట్లాంటి పరిస్థితి అంటే ఇక్కడనే కాదు ఎక్కడైనా ఉన్నోళ్ళు లేనోళ్ళు ఇల్లు ఉన్నదా లేదా అని చూసి గ్రామంలో గ్రామ సభ పెట్టి ఆడ అవసరమైతే లాటరీ లెక్క వేసి పేదోళ్ళందరూ వంద మంది వచ్చారనుకో, ఆడ యాభై ఇల్లు ఉన్నాయి, ఇలా ఎవరికి ఇద్దాం బాగా పేదోళ్ళు అనేది ఒకటి లిస్టు తీసి ఇయ్యాలి. కానీ అట్లా లేకుండా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. మళ్ళీ కొత్త ఇల్లు ఇస్తారంటే మొన్న మేము అడిగినాం అసెంబ్లీలో, అయ్యా ఇళ్ళ పాలిథిన్ కవర్లు ప్లాస్టిక్ కవర్లు వేసుకొని బతుకుతారు, రేకులలో బతుకుతారు, ఆ రేకులు కూడా లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి మొన్న ఏమన్నాడు, మేము అడిగిన దానికి ఇక డబల్ బెడ్రూమ్లు ఇచ్చే పరిస్థితి లేము, కాకపోతే మూడు లక్షల రూపాయలు ఇస్తాను. ఆ మూడు లక్షలు ఇచ్చిన రేకులో గీకులో వేసుకుంటారు కదా, అది కూడా ఇప్పటి వరకు ఇయ్యలే. మొన్నటి అసెంబ్లీలో రెండు నెలల కింద జరిగినప్పుడు మేము నేను అడిగిన ఆ రోజు అడిగితే ఆయన ఇట్లా ఇల్లు లేక పాపం చాలా ఘోరంగా గుడ్డలు కట్టుకుంటారు, ప్లాస్టిక్ కవర్లు వేసుకుంటారు, టార్పార్లు వేసుకుంటారు అంటే అప్పుడు మూడు లక్షల ముచ్చట చెప్పారు. ఆ మూడు లక్షలైనా ఇప్పటి వరకు ఇస్తే మళ్ళీ వానలు పోసి తాగడానికే నీళ్లు దొరుకుతలేవంటే దాంట్లో నీళ్లు పోసి తవ్వే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ మట్టి అలకటి పనులలో కూడా పెట్టొచ్చు, కానీ ఈ రోజు ఇట్లాంటిది ఉంది కాబట్టి మీరు కూడా అందరు అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ వస్తే రెండు లక్షల రుణమాఫీ ఆ రోజు సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారు చెప్పిర్రు, ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసిర్రు, ఉచిత కరెంట్ అన్నారు ఉచిత కరెంట్ ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇల్లు ఆ రోజున్న రేటుకు తగ్గట్టుగా లక్ష రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి మళ్ళీ ఎనిమిదేళ్ల తర్వాత ఏడికి వచ్చింది ముచ్చట, మూడు లక్షల కాడికి వచ్చింది. మేస్త్రికే లక్ష పోతుంది, సిమెంటు ఇటుక ఐరా మన మరి స్లాబ్ వేస్తే అసలు ఒక రూమ్ కూడా వచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా మీ తరఫున మేము కొట్లాడుతూనే ఉన్నాం. మీరందరూ కూడా ఆలోచించండి, పిల్లలు కూడా అందరూ బాగుండాలి. ఊరూర్ల షాపులు, మద్యం షాపులు మంచినీళ్ళు దొరుకుతలేవు కానీ బీర్ బ్రాండ్ షాపులు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తెరిచి ఉంటే ఇక్కడ పనికి పోరా అన్నా ఆడ తాక్కుంటున్నా అంటే అటే పోతాను మనసు. అంతకుముందు సాయంత్రం పూట పొద్దున్న కష్టపోయొచ్చి సాయంత్రం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫంక్షన్ల కాడ ఆడ ఈడ తాగి బండ్లు నడిపితే బొచ్చడు యాక్సిడెంట్లు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా? డబ్బులు అయిపోయినాయి. గవర్నమెంట్ అక్క గవర్నమెంట్ మీద డబ్బులు అయిపోయినాయి. అయిపోగానే దేన్ని పెంచారు ఎరికైనా? బీర్ బ్రాండ్ షాపులో ఇరవై ఇరవై రూపాయలు పెంచారు, మళ్ళీ డబ్బులు వచ్చినాయి గవర్నమెంట్ కు. రాగానే మళ్ళీ ఏమంటారు, ఇగో నేను పింఛన్ ఇస్తానా, నేను ఇది ఇస్తానంటే ఎక్కడి నుంచి వచ్చినాయి అవి? మీరు మన జనాలు తాగినాయి రెండు వేలు ఇచ్చారు పింఛన్, సంతోషం. కానీ మంచి నూనె ఎంత? రెండు వందల ఇరవై రూపాయలు మంచి నూనె. గ్యాస్ ధర గతంలో ఐదు వందలు ఉండే, ఇప్పుడు పదకొండు వందలు.
అంతకుముందు తొమ్మిది రకాల సరుకులు ఇచ్చి నాలుగు కిలోల బియ్యం ఇచ్చేది. తొమ్మిది రకాల సరుకులు పక్కన పెట్టారు, ఆరు కిలోల బియ్యం ఇస్తారు. ఆరు కిలోలు ఇచ్చేది గొప్ప చెప్తారు, కానీ తొమ్మిది కిలోలు తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది మర్చిపోయినాం మనం. ఆ ఇప్పుడు ఉప్పు రేటు, పప్పు రేటు, ఉల్లిగడ్డ రేటు, ఎన్ని రేట్లు పెంచింది. కాబట్టి మీరు కూడా తెలంగాణ మీరు అందరు అడిగినందుకే మన బిడ్డల కోసం సోనియా గాంధీ గారు ఇచ్చారు. ఏం తప్పు చేయలేదు పాప, ఆమె అడిగిన మాట నిలబెట్టుకున్నది. ఒక అవకాశం. కరెంటు బిల్లులు కూడా ఇప్పుడు రెండు వందల ఎకరాలున్న ఆసామికి కరెంటు బిల్లు ఫ్రీ. అక్క కాదు, మనల్ని కొట్టి మనకు పెట్టుడు కాదు అక్క. నేను మూడు వేలు అంటున్నారు. ఈ నియోజకవర్గంలో పన్నెండు వేలు ఇరవై వేలు ఇల్లు ఇస్తే తప్ప అంతటా పేదోళ్ళు. నేను గవర్నమెంట్ ఒకటే అంటాను, అందరికీ ఒకే రెక్క కాదు, ఎక్కడ ఎక్కువ పేదోళ్ళు ఉన్నారో అక్కడ ఎక్కువ ఇల్లు ఇవ్వాలి. అన్ని ఊర్లో సమానమే, మనకు అందరూ మాకు సమానమే. కానీ పేదోళ్ళు అంటే ఇంకా కొంచెం వాళ్ళకు ఒక బుక్క ఎక్కువ పెట్టాలి. ఉన్నోళ్ళు సొంతంగా కట్టుకోగలుగుతారు, లేనోడైతే మరి కట్టే పరిస్థితి లేదు కదా. అందుకోసం అని ఇది కూడా పోడు భూముల గురించి కూడా నేను అనేక సార్లు అసెంబ్లీలో మీరు మాట్లాడుతూనే ఉన్నాం. ఇవాళ భూములు కూడా భూములు కనీసం ఒక గుంట కూడా కొత్తగా భూమి పంచే పరిస్థితి లేదు. ఇంకేమైనా ఉంటే పేదల దగ్గర ఉన్న భూములు గతంలో పంచిన భూములు గుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం తెలంగాణ ఇచ్చింది కూడా పిల్లలకు నౌకర్లు వస్తాయని, మరి చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి, అయ్యవని కూర్చోబెట్టి సాగుతారు అనుకుంటే అయ్యవ ఇంకా కష్టం కడదేర్తలేదా, పోరగాళ్ళకు నౌకర్లు వచ్చే పరిస్థితి లేదు. నౌకర్లు రాక ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళని కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. రైతులు కూడా ఎంతో మంది మన దగ్గర చనిపోయారు. పోడు అంటే పట్టా లేనటువంటి వాళ్ళు. పట్టా ఉన్న వాళ్ళకి సరే కొంతమందికి రైతు బీమా వస్తే కొంతమందికి రాదా. ముఖ్యమంత్రి గారు పోయి ఢిల్లీలు ఇస్తాడు మూడు మూడు లక్షలు మూడు మూడు లక్షలు అక్కడ చనిపోయారని ఇస్తారు. ఇక్కడ ఇచ్చి అక్కడ ఇస్తే సంతోషం, కానీ ఇక్కడ అసలు పాపం వాళ్ళ ముఖాలు చూసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఇవాళ ధాన్యం చూస్తే ఎప్పుడు ప్రతిసారి పోరాటమే రైతులు. లారీల కోసం కొన్ని రోజులు, మిల్లుల కాడ కొన్ని రోజులు, కొనుగోలు కాడ కొన్ని రోజులు. ఇంత గోస ఎప్పుడన్నా ఉన్నదా? వరెత్తే ఊరే అనే, ఇక వరేయకుండా వరి బండి ఎక్కడ వరేయకుండే ఇంకేమెత్తారు? జొన్న ఎత్తారా? జొన్న ఎత్తే కొన్ని రోజులు జొన్న వద్దన్నారు, దొడ్డు వడ్లు వేస్తే దొడ్డు వడ్లు వద్దనే, ఇప్పుడు మొత్తమే వరి వద్దనే. ముఖ్యమంత్రి గారు మూడు వందల ఎకరాల్లో వరేసారు. మీరు మొన్న వీడియోలు కూడా తీసారు, మన వాళ్ళు బయటకు వచ్చినాయి. ఊరంతా ఉల్లిగడ్డ వద్దన్న కానీ మనకు వద్దన్న అంటే మరి నేను ఎట్లుంటా నువ్వు అట్లా. ఉదాహరణకు ఆదర్శంగా ఉండాలి. ఈ కష్టం ఉన్నది బిడ్డ అంటే కష్టం ఉందని చెప్పాలి. మీరే వేసుకుంటారు, వీళ్ళనే వద్దండి. లక్షల ఎకరాలలో అంటే బీడు పెట్టుకున్నారు, పంట పండియలే, వేయలే, వేసిన వాటికి కూడా పోయే పరిస్థితి లేదు. కింటాకు పది కిలోల తరుగు తీస్తా ఉన్నారు, ఎనిమిది కిలోల తరుగు తీస్తా ఉన్నారు. రైతు కూడా బాగుపడ్డది లేదు. కూలీలో కూలి ఇప్పుడు అంతకుముందు కూలి ఎక్కువ ఇచ్చేది వంద రోజుల పనులు. కూలి అంటే ఐదారు కూళ్ళు చేస్తే మనకు ఆ తక్కువ అంటే తక్కువ కష్టంతో ఎక్కువ లాభం.